హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మరీ మరీ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మీకు ఈ టైంకి అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఎక్కడున్నానో, ఏం చూపిస్తానని. ఇన్ని శివలింగాలు ఉన్నాయంటే ఎక్కడికి వెళ్ళానో తెలిసే ఉంటుంది. కోటిలింగేశ్వరుడు ఆలయానికి వెళ్ళాను. అది ఎక్కడుంటుందో తెలుసా అండి? కర్ణాటకలోని కోలార్ జిల్లాలో ఉంటుంది. కోలార్ అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, గోల్డ్ మైన్స్ ఉంటాయి కదా ఆ జిల్లాలో అది. ఈ టెంపుల్ మేము బెంగళూరులోని వైట్ ఫీల్డ్లో ఉన్నాడు బాబు, బాబు దగ్గరికి వెళ్ళాం. బాబు వాళ్ళ ఇంటి దగ్గర నుండి మాకు one and half hour journey పట్టింది. అక్కడికి స్థా కోటిలింగాల ఆలయానికి చేరుకోవడానికి మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ముందు అసలు అది కోలార్ జిల్లా కర్ణాటక అని చెప్పాను కదా. ప్రధాన ఆకర్షణ ఏంటో గుడి గురించి చెప్పాలి కదా మీకు. నూట ఎనిమిది అడుగుల ఎత్తు శివలింగం ఉందండి అక్కడ. ముప్పై ఐదు అడుగుల నంది ఉందండి, నంది విగ్రహం. ఈ రెండు అక్కడ చాలా ప్రాముఖ్యత. లింగాల సంఖ్య కూడా ఇంచుమించు తొంభై లక్షల పైగా ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించబడ్డాయి. ఇక్కడ శివభక్తుల్లో ఆలయం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఎందుకంటే ఇది కోటి లింగాలు కలిగి ఉంటుందని నమ్ముతారు. ఈ దైవిక స్వరూప్తి అనంత స్వభావాన్ని సూచిస్తుంది. ఆలయం ప్రాంగణంలో అనేక ఇతర చిన్న చిన్న లింగాలు బోల్డ్ ఉన్నాయి. అదిగో కనిపిస్తున్నాయి కదా మీకు, చాలా లింగాలు ఉన్నాయి. కోటి లింగాలు అనేది ఆలయానికి సూచనగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక కోటి పది మిలియన్ల శివలింగాలను ప్రతిష్ఠించాలని సంకల్పించారంట. చాలా బాగుందండి. ఎంతంటే శివుడు నమ్మిన వాళ్ళే అని కాదు, ఎవరైనా సరే మీకు వీలు కుదిరి మీరు బెంగళూరు వెళ్ళినప్పుడు, లేదు కోలార్ జిల్లాలో ఏదైనా పని ఉండి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని సందర్శించండి. చాలా మహిమగల ఆలయం, చాలా బాగుంది. కోటి లింగాలను మనం ఒక దగ్గర చూడాలంటే చాలా కష్టం. నాకు తెలిసి శ్రీము శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగంలో కూడా కోటి లింగాలు ఉన్నాయని, ఒక లింగం తక్కువ అని మా చిన్నప్పుడు అనేవాళ్ళు. కానీ అక్కడ అన్ని లింగాలు ఒకే దగ్గర నాకేం కనిపించవండి. ఎక్కడెక్కడో పొలాల్లోని నది ఒడ్డుని అలా ఉంటాయని విన్నాను నేను, అలాగే చూశాను కూడాను. కానీ ఇక్కడ కోటి లింగాల్ని కూడా ప్రతిష్ఠిస్తున్నారు, పెడుతున్నారు. ఎన్ని లింగాలు, ఎటు చూసినా శివలింగమే, ఎటు చూసినా శివుడు. శివుడు అంటేనే బోలాశంకరుడు కదా. మన తల్లిదండ్రి తర్వాత ఏమైనా మనకి అడగగానే ఇచ్చేసేది ఎవరంటే ఓం నమశివాయ శివుడేనండి. అంత జాలిగుండి ప్రార్థించడమే తర్వాయి భక్తులకి ఏ ఇబ్బందులు లేకుండా ప్రత్యక్షమయ్యి కరుణ చూపించి వాళ్ళని కటాక్షించి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళని అభయహస్తం ఇచ్చేది ఎవరంటే ఓం నమః శివాయ శివుడు. ఇక్కడ చాలా చక్కగా ఈ దేవుడు ఉన్నారు ఆ దేవుడు ఉన్నారని లేదండి. ఫస్ట్ మనం ఎంటర్ అవ్వంగానే గాలిగోపురం కనిపిస్తుంది. లోపలికి వెళ్ళడానికి ఇరవై రూపాయలు టికెట్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకొని మనం కొద్దిగా క్యూ ఉంటుంది, క్యూలో వెళ్తే లోపలికి ఎంటర్ అయిపోతామండి. ఎంటర్ అయిపోయిన దగ్గర నుండి అడుగు అడుగుని మన ప్రతి అడుక్కి లింగాలే, శివలింగాలే. ఎటు చూసినా శివలింగాలే. ఏ ప్రక్క వీడియో తీయాలో కూడా నాకు తెలియలేదు. అన్ని పక్కల కవర్ చేసి మీకు చూపిస్తున్నానని అనుకుంటున్నాను. ఇంకా ఎంత బాగుందంటే చెప్పలేను. నాకు మా అబ్బాయి తీసుకెళ్ళినందుకు నా జన్మ తరించిపోయింది అనుకున్నాను. ఇది ఎప్పటి నుండో మా కోళ్ళు మనవలు అందరూ చూశారు. అప్పటి నుండి మా కోళ్ళు అంటుంది, అత్త ప్రతిసారి వెళ్దా వెళ్దురు వెళ్దురు అని. ఈసారి అనుకోకుండా ఆదివారం మా వాడికి రెస్ట్ టైం అయినా సరే మమ్మల్ని తీసుకెళ్ళాడు. చాలా బాగుందండి. ఒక్కొక్క స్టెప్ లాగా ఒక దగ్గర ఒక రంగు, ఒక దగ్గర ఒక రంగు వేసి మధ్య మధ్యలో పెద్ద లింగాలు ఉంటాయి. కాంపౌండ్ వాళ్ళ చుట్టూ నందులు కాపలా ఉన్నాయి. తర్వాత ఈ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఫస్ట్ వెళ్ళంగానే శివుడిని దర్శనం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉంటారండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనం దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు ప్రాముఖ్యత ఏంటంట, ఎవరైనా ఏవైనా కోరికలు ఉండి ఆ కోరుకొని అక్కడ పసుపుతోటి పసుపు కొమ్ము కట్టిన తాడు ఉంటుంది, దాన్ని ఆ చెట్టుకు కడితే ఆ కోరికలు తీరిపోతాయంట. అది అక్కడ స్పెషల్ అంట. అది అయిన తర్వాత ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని మనం సందర్శించుకుని దర్శనం చేసుకున్న వెంటనే ఇంకొంచెం ఒక రెండు స్టెప్పులు వెళ్తే శివుడు ఉంటాడండి. చాలా అసలు ఏంటంటే ఒక రకమైన మనకి ఆ శివయ్యని చూడగానే ఏదో వస్తుంది. ఆ శివుడు ఎవరు అనుకున్నారు? మంజునాథుడు. మంజునాథ్ సినిమా చూసే ఉంటారు మీరంతా కూడాను. మంజునాథ్ సినిమా చూశారు కదా, ఇక్కడే షూటింగ్ అయింది. మంజునాథ్ సినిమా షూటింగ్ ఇక్కడే అయింది. చాలా చక్కగా మంజునాథుని దర్శనం చేసుకున్నాం. చేసుకుని బయటకు వచ్చిన తర్వాత చుట్టూ గుడి ప్రాంగణం చుట్టూ కూడా సకల దేవతలు ఉన్నారు. సంతోషిమాత, అయ్యప్ప స్వామి, రామలక్ష్మణ సీత ఆంజనేయ స్వామి, కృష్ణ పరమాత్ముడు, తర్వాత ఏమో షిరిడి సాయి, శనీశ్వరుడు, తర్వాత ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, పంచముఖ వినాయకుడు ఉన్నారు.
ఇంతమంది దేవుళ్ళు అందరూ కూడా అక్కడ కొలువై ఉన్నారు. ఇన్ని లింగాలు, ఎన్ని లింగాలు చూస్తున్నారా మీరు? ఎన్ని లింగాలు ఉన్నాయో, ఇన్ని లింగాలు ఉన్నాయి. మనం ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరగక్కర్లేదు, ఇలాంటి ఒక పుణ్యక్షేత్రాన్ని మనం దర్శించినా సరే మన పాపాలన్నీ పోతాయని నేను అనుకుంటున్నాను. తర్వాత శివాలయంలో మంజునాథుడి దర్శనం కూడా మాకు చాలా ప్రాముఖ్యతగా ప్ర ప్రత్యేకించి అయిందండి. మా అబ్బాయి ఏం చేశాడంటే జిల్లేడు మాల శివుడికి ఇష్టం కదా అని కొన్నాడు. ఆ మాల తీసుకొని మేము క్యూలో నడుస్తుంటే ఒక పంతులు గారు వచ్చి మా దగ్గరికి, ఇది మీరు తీసుకెళ్ళి లోపట వినాయకుడికి వేయమని చెప్పండి అని చెప్పారు ఆయన. సరే బాబు నేను ఈయన క్యూలో వెళ్తున్నాం. మంజునాథుడి దగ్గరికి చేరుకోగానే మా అబ్బాయి చెప్పాడు, ఇది వినాయకుడికి వేయండి స్వామి అన్నారు. అనంగానే ఆయన వినాయకుడికి వేసి అయిపోయింది, దర్శనం చేసుకున్నాం. కొద్దిగా దూరం నుండి దర్శనం చేసుకున్నాం, బయటకు వచ్చేసామండి. వచ్చిన తర్వాత మళ్ళీ ఏమనుకున్నారో ఏమో, దేవుడికి దగ్గరగా మీకు దర్శనం ఇప్పిస్తామనేసి మమ్మల్ని లోపలికి పిలిచారు. పాపం వాళ్ళు ఏం ఆశించి కాదండి, మాకెందుకో మమ్మల్ని చూసి వాళ్ళు మాకు మంజునాథుడు వీళ్ళు ఎక్కడి నుండో వచ్చారు, కష్టపడి వచ్చారు అనిపించిందేమో, ఆయనే మాకు ఆ దర్శనం ఇప్పించారు. లోపలికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత చాలా చక్కగా దర్శనం ఇచ్చి గోత్రనామాలతో చదివి మా వారికి ఒక మాల దేవుడి పాదాల దగ్గరది, బాబుకు ఒక మాల దేవుడి పాదాల దగ్గరది ఇచ్చి, నాకు ఒక కొబ్బరి చిప్ప ప్రసాదం పువ్వులు ఇచ్చి బొట్టు పెట్టి ఆశీర్వదించారు. అది నాకు చాలా హ్యాపీనెస్ అనిపించిందండి. ఎందుకంటే మనం కోరి కోరకుండా మనకి దేవుడు కోరికలు తీర్చేటట్టు దర్శనం ఇస్తే అది అదృష్టం కదా. ఇప్పుడు ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం తాపత్రయపడతాం, బా ఇలా దర్శనం చేసుకోవాలి, అలా దర్శనం చేసుకోవాలి. నాకు దొరికిన దర్శనమే చాలా నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నప్పుడు, అమ్మ నువ్వు నాకు ఇంకా దగ్గరగా రా, నీకు ఇంకా మంచి దర్శనం ఇస్తానని చాలా మంచి దర్శనం ఇచ్చారు. చాలా ముగ్గురం కూడా చాలా సంతోషపడ్డామండి. బయటకు వచ్చి మిగతా దేవుళ్ళ దర్శనాలన్నీ చేసుకున్నాం. ఇంకా అసలు ఒకటి ఇంకా ప్రత్యేకత ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారు, అలంకరణ అదిగోండి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తాలూకా గుడులు అవి. ఇక్కడే ఇదిగోండి ఈ చెట్టును చూపించి మీకు చెప్పాను కదా ప్రాముఖ్యత ఉన్న చెట్టు అని. అదిగోండి అక్కడే పసుపు కొమ్ములు అమ్ముతున్నారు. ఆ చెట్టుకి అది నాగమల్లి పువ్వు చెట్టు, దానికి కడుతున్నారు. చూసారా, మా వారికి మా అబ్బాయికి ఆ అయ్యవారు మాల స్వయంగా మెడలో వేశారు. చాలా హ్యాపీ అండి. ఈ పసుపు తాళ్ళని కడుతున్నారు అక్కడ రక్ష దీని కింద. ఏమనుకున్నా అక్కడ అనుకుని కడితే జరుగుతుందంట.
దాని ప్రత్యేకత అదంటండి. ఏమీ లేకుండా ఎవరు ఏం చెప్పరు కదా, అన్నీ జరుగుతుంటాయి. చూసారా ఆ వృక్షానికి ఎన్ని మాలలు కట్టారో, అద్భుతం కదండి. అది దర్శనం చేసుకున్నా చాలేమో అనిపించింది నాకు. చూసారా ఈ యాంగిల్ మన గాలిగోపురం ఎలా కనిపిస్తుందో. ఇక్కడ ఇంకా ఏంటంటే మనం అంతా తిరిగి నడిచి చూస్తాం కదండి, అందుకని కొన్ని షెల్టర్లలాగా ఎలాగిచ్చి కొంత మార్గం అంతా ఏం చేశారంటే ఒక్కొక్క దానికి మధ్య మధ్యలో ఈ వైట్ పెయింట్ తోటి కాలు కాలిపోకుండా చక్కగా, లేకపోతే పాదాలు కాలిపోతుంటే దేవుడి మీద దృష్టి ఉండదు కదా, అలా కాకుండా పాదాలు ఏమి కాలకుండా మనం చక్కగా నడిచేటట్టు మార్గం అంతా కూడా అలాగ పెట్టారండి. చాలా అద్భుతమైన గుడి. ఇంకా ఇప్పుడు మా వెంకటేశ్వర స్వామి గురించి చెప్తుండి మధ్యలో కదా ఆయన ఆయన ఎలాగ ఏ స్థానంలో ఉండి దర్శనమిస్తారో తెలుసా? కుబేర స్థానంలో ఉండి దర్శనమిస్తున్నారండి. అది ఎప్పుడు కూడా ఉండదంట సర్వసాధారణంగా అన్ని గుళ్ళల్లోని కుబేర స్థానంలో ఉండి దర్శనం ఇవ్వడం. ఈ ఆలయంలో కుబేర స్థానంలో ఉండి దర్శనమిస్తున్నారు. ఇది ఆలయానికి, శివాలయానికి పక్కనే ఉన్నది. ఇవి ప్రసాదం, లడ్డూ ప్రసాదాలు, ఇవి శ్రీరామ్ జై శ్రీరామ అని రాసి రా ఆవు నెయ్యి, కుంకాలు, ఈ రుద్రాక్షలు, తర్వాత కాశీపూసలు, ఏవేవో రకరకాలు అమ్ముతున్నారు అక్కడ. ఇష్టమైన వాళ్ళు కొనుక్కుంటున్నారు శివలింగాలు అవిని. మేమైతే ఇవేం తీసుకోలేదు. నేను డోలు ఇది ఉన్నది ఒక, నేను ఏ గుడికి వెళ్ళినా ప్రత్యేకంగా ఆ గుడి గుర్తుగా ఒకటి తెచ్చుకుంటాను. ఒక్క ఒకటి తెచ్చుకున్నాను. అది ఈ గుడి తాలూకా విశిష్టత. ఇంకా బయటికి వెళ్తే సకల అందరు అమ్మవార్లను కూడా ఉన్నారండి. ఇది వెంకటేశ్వర స్వామిది కుబేర స్థానంలో ఉండి దర్శనమిస్తారన్నారు కదా, అది వెంకటేశ్వర స్వామి. కళ్ళు ఎటు తిప్పినా శివుడేనండి, ఎక్కడ చూసినా శివయ్యేనండి. ఇలాగ ఇటు చూస్తే శివయ్య, అటు చూస్తే శివయ్య, ఏ పక్క చూసినా శివయ్యే. అది చాలా చక్కగా. మంజునాథ్ సినిమా తీసేటప్పటికి ఇంత డెవలప్ అవ్వలేదు అనుకుంటాను, అందులో ఇంత ఉండదు. ఇప్పుడు కానీ ఎవరైనా సినిమా తీస్తే అద్భుతం అసలు, చాలా బాగుంటుంది. చూసారా ప్రహరీ గోడ మీద అంతా నందులు నందులు కాపలా ఉన్నాయన్నమాట చుట్టూత ఆలయానికి నలుమూలలను. ఇది వెంకటేశ్వర స్వామి దాటి బయట నూట ఎనిమిది అడుగులు శివలింగం దగ్గరికి వెళ్దాం. వన్ నాట్ ఎయిట్ అడుగులంట ఆ శివలింగం. థర్టీ ఫైవ్ ఫీట్ ఉన్నది నంది విగ్రహం. అద్భుతం కదా. అవి కూడా చూడండి. మీరు ఈ వీడియోని ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే చివరి వరకు చూస్తేనే మీరు మొత్తం కోటిలింగాల్ని దర్శించుకున్న పుణ్యం మీకు కలుగుతుంది. మీ అందరికీ కూడా నేను చూసిన పుణ్యం అదృష్టం కలగాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓం ఆంజనేయ స్వామి అండి అభయం ఇస్తున్నారు. ఆయన రక్షణ ఉంటే ఇంకా ఏది అక్కర్లేదు కదా. అదిగోండి శివలింగం.
పూర్ణకుంభం, అది శివుడి ముందు ఉన్నది పూర్ణకుంభం. ఈ ప్రత్యేక ఈ అద్దాల్లో అన్నిటిలో కూడా ఒక్కొక్క అమ్మవారు, మొత్తం అందరు అమ్మవార్లు కూడా వరుసగా ఉంటారు. వీడియోని స్లోగా చూడండి, ప్రతి అమ్మవారి దర్శనం కూడా మీకు కలుగుతుంది. అందరు అమ్మవార్లు ఉన్నారండి అక్కడ, నేమ్స్తో సహా అన్నీ అలాగ ఉన్నాయి. చక్కగా అలంకరణతోటి నీట్గా అసలు మెయింటైన్ చేయడం కూడా, టెంపుల్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది, చాలా చక్కగా ఉంచారు. ఇప్పుడు అంత పోనీ జనం లేరంటే విపరీతంగా ఉన్నారండి. మేము మధ్య ఉదయం పదకొండు గంటలకు చేరుకున్నాం. ఒంటి గంటన్నర పావుదుక్కు రెండు వరకు మేము గుడి లోపటే ఉన్నాం. ఇంకా అసలు ఉండాలంటే ఇంకొక అరగంట అయినా టైం చాలదు, అంత ఉంది అక్కడ. మినిమం మీరు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అన్నీ చూసుకోవాలంటే టూ అవర్స్ అని అనుకోనే మీరు బయలుదేరండి. రెండు గంటలు లోపల పడుతుంది. చుట్టూతా క్షుణ్ణంగా అంతా ఏమి మిస్ అవ్వకుండా చూడాలంటే రెండు గంటలు పడుతుంది. తప్పకుండా వెళ్ళండి అందరూను. ఇలాగ మొత్తం అమ్మలందరూ కొలువై ఉన్నారు అక్కడ. ఈ దేవత ఆ దేవత అని లేదండి, మొత్తం అందరూ అక్కడ అందరినీ ప్రతి అందరినీ ప్రతిష్ఠించారు. అందరు దేవుళ్ళు ఉన్నారు. మొత్తం దేవుళ్ళందరినీ వరుసగా చూసి అంతా వీడియో తీసి చాలా చక్కగా నేను నామస్మరణ ఓం నమ శివాయ అన్నదాన్ని నేను నాకు జ్ఞానం తెలిసిన దగ్గర నుండి అన్నంత సార్లు అక్కడ అనుకున్నానండి. ఆ పుణ్యం చాలు, శివయ్య నాకు కరుణిస్తా కటాక్షిస్తాడని అనుకుంటున్నాను. చాలా బాగుంది కదా, మంచి కలర్ఫుల్గా. ఇంతకుముందు అలా లేదంట. ఇవి రెండు ఏనుగులు చాలా పెద్దవి. అంతకుముందు ఇన్ని కలర్స్ తోటి గట్రా ఉండి కాదంట. ఇప్పుడు మొత్తం అన్ని రంగులు వేసి ఒక్కొక్క లైన్లు పెట్టి లైన్ల మధ్యలో మనం నడవడానికి అనుకూలంగా కూడా ఉంచి చాలా పద్ధతిగా ప్లాన్ ప్రకారం లింగాలన్నిటిని పెడుతున్నారండి. అదిగోండి ఆ వైట్ పెయింట్ వేసారని చెప్పాను చూసారా, కాలి నడకని వెళ్ళడానికి మన కాలు కాలిపోకుండా ఉండడానికి అన్నమాట. చాలా చక్కగా. ఇప్పుడు ఈ ఏనుగుల దగ్గర ఓ చెట్టు ఉంది, అది ఏడాకుల పువ్వుల చెట్టు అంటారు కదా, ఆ చెట్టు అన్నమాట. దేవాలయం అమ్మవారు ఒక సైడ్ ముందు చూసిన అమ్మవార్లందరూ ఒక సైడ్ ఉన్నారు, ఇటు ఇంకొక ప్రక్క ఈ అమ్మవార్లందరూ ఉన్నారనమాట. రెండు ప్రక్కల ఉన్నారు. ఆ రెండు మధ్యలోనే మహానంది, త్రిశూలం, ఇది ఒక సైడు. ఇంకో సైడు కూడా మళ్ళీ శివలింగం, త్రిశూలం, పెద్ద లింగం అన్నీ ఉన్నాయి.
మొత్తం మీద ఇలాంటివి చూడాలంటే అదృష్టం ఉండాలి, ఓపిక ఉండాలి. మనం మంచి బాధ్యతలన్నీ తీరిపోయిన వాళ్ళందరూ కూడా ఇలాగ చక్కగా పుణ్యక్షేత్రాలు చేరి ఆ కొద్ది నిమిషాలైనా మనం దైవస్మరణ చేసుకొని పుణ్యం చేసుకుంటే మంచిది. చూడండి ఎంత బాగున్నాయి. పూర్ణ పూర్ణ ఇది ఎంత బాగుందో చూడండి. ఓం నమః శివాయ. శివుడు ఎంత గొప్పగా ఉన్నదో ఆ లింగం చూడండి. చూపిస్తున్నాను చూసారా మీకు? ఇక్కడ ఉన్నారు. నమస్కారం, నమస్తే చేస్తూ సెంటర్లో ఉన్నాయి. ఇది ఒక ప్రక్క, ఇంకొక ప్రక్కకి మళ్ళీ వెళ్దాము, అది కూడా చూపిస్తాను. ఏది మిస్ అవ్వద్దు, మొత్తం చూడండి. పూర్ణకుంభం, అమ్మలగన్న అమ్మ, ఈ అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి వస్తున్నాం. చక్కగా చాలా జనం అండి, ఎక్కడెక్కడి నుండి వచ్చారో, ఎంతమంది ఉన్నారో. చాలా ప్రత్యేకతైన గుడి ఇది. ఇప్పుడు ఇదిగోండి ఆ చా చెట్టుని చూపిస్తాను అన్నాను కదా, గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయండి. అది ఏడాకుల చెట్టు అంటారు, దాని తాలూకా కాయలు. మరి దాని పేరు నాకు కరెక్ట్గా తెలియదు. ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్ల నిండా గుత్తులు గుత్తులు వేలాడుతున్నాయి. సరే ఆ గుత్తులు కూడా మీకు చూపిద్దాంలే అని తీశాను. ఇది ఇంకొక సైడ్కి వెళ్తే ఉన్నది లింగాలు. సెంటర్లో రెండు భాగాలు చేసి ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇది ఇది ఇంకొక శివుడి లింగం పెద్దది. ఇవన్నీ మరి నాకు ఇంకా అంతకన్నా వివరం ఏంటి తెలియదంటే ఇక్కడ ఒక కోటి పది మిలియన్లు శివలింగాల్ని ప్రతిష్ఠ చేయాలని సంకల్పించారంట. మరి ఇప్పటికి తొంభై లక్షల పైన అయిపోయి అంటున్నారు. ఇంకా నాకు తెలిసి తొంభై లక్షలు కాదు, కోటి అయిపోయి అనుకుంటున్నాను. ప్రపంచంలోనే ఎత్తైన శివలింగం అండి మరి ఇది. పెద్ద నంది కూడానంట ప్రపంచంలోనే. ఆ త్రిశూలం దగ్గర అయితే ఫోటో తీసుకోవాలంటే ఒక పావు గంట ఇరవై నిమిషాలు వెయిట్ చేయవలసిందే, ఎందుకంటే జనాలు అంత ఎక్కువ ఉన్నారు. ఆ త్రిశూలం వచ్చిన వాళ్ళంతా కూడా త్రిశూలం దగ్గర ఫోటోలు తీసుకునేసరికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అయినా వెయిట్ చేసాం. మా అబ్బాయి ఫోటోలు తీశాడు. ఎంత చెప్పినా చాలా తక్కువ అనిపించింది నాకు. అందరు కూడా వెళ్ళండి. ఇది కోలార్ జిల్లాలోని ఉంటుంది. లింగాల సంఖ్య తొంభై లక్షల పైగానే ఉన్నాయి. కోటి కోటి లింగాలే. నూట ఎనిమిది అడుగులు ఎత్తు ఉంటుంది శివలింగం. ముప్పై ఐదు అడుగుల నంది విగ్రహం ఉంటుంది. ప్రత్యేకత అదన్నమాట. ఇది మారేడుకాయలు ఏమో అంటారు కదా, అవి అనుకుంటున్నాను నేను. నాకు కరెక్ట్ రావి చెట్టు అదిగోండి, కానీ దూరం నుండి ఆ త్రిశూలం కనిపిస్తుంది కదా, ఆ త్రిశూలం దగ్గరే మొత్తం జనాలందరూను, అంటే బ్యాక్ శివలింగం వస్తూ ముందుకు త్రిశూలం వస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఆ స్టెప్ ఎక్కి ఫోటో తీసుకోవాలంటే చాలాసేపు. ఓం నమ శివాయ శివలింగం, నంది. ఈ వీడియో ఎలా ఉంది? మీకు ఈ వీడియో చేస్తే ఏం అభిప్రాయం కలిగింది? మీలో ఎంతమందిని ఈ కోటిలింగేశ్వరుడు స్వామిని దర్శించుకున్నారు? అన్నీ కొంచెం కామెంట్ చేయండి. అదిగోండి, మా అబ్బాయికి తీశాను నేను అక్కడ వీడియో. నేను వెళ్ళడమే కాదు, మీరందరూ కూడా వెళ్ళి చూస్తారు, దీని ప్రాముఖ్యత తెలుస్తుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. తప్పగా చూడని వాళ్ళంతా చూడండి, చూసిన వాళ్ళు ఎవరెవరు చూశారు, అప్పటికి ఇప్పటికి ఏంటి తేడా, ఎప్పుడు మొదటి నుండి ఇలాగే ఉందా అన్నది కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి బెంగళూరు గురించి ప్రత్యేకత ఉన్న వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. అవన్నిటిని కూడా చూసి ఆదరించండి. ఇప్పుడు అసలుదండి, ఎన్ని దేవుళ్ళు దర్శించుకున్నా ఏమి చేసినా బయటకు వచ్చి షాపుల్లో ఏమున్నాయి, గుర్తుగా ఏం కొందాము అని ఆలోచిస్తారు కదా. మంచి షాపింగ్ కూడా ఉందండి. అన్ని లింగాలు, విగ్రహాలు, చిన్నపిల్లలకి ఆడుకోవడానికి ఇవన్నీ చాలా ఉన్నాయి. నాకు కనిపించిందంతా కూడా అది కూడా చిన్న వీడియో చేసేసాను. వాటిని కూడా మీరు అందరూ చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు, గాజులు, పూసలు ఏవో ఉన్నాయి, చాలా ఉన్నాయి. ప్రతి పుణ్యక్షేత్రం అనగానే ఇటువంటివి తప్పనిసరిగా ఉంటాయి కదా. కూలింగ్ గ్లాసెస్ కూడా అమ్మేస్తున్నారండి. బొట్టులు, గాజులు, శంఖాలు. శివుడు అంటే శంఖం పూరిస్తారు కదా. ఇది మరి ఏ మెటీరియల్, బ్లాక్ తోటి చాలా దేవుడి విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయి. చాలా కళ్ళకి చాలా ఆనందంగా చూడటానికి చక్కగా ముచ్చటగా ఉన్నాయి, బాగున్నాయి అవి కూడాను. చాలా షాప్స్ ఉన్నాయి. నేను చెప్పాను కదా, ఒక్క విగ్రహమే ఒక్కటే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. దారి పొడుగునా ఇలాగా ఉన్నాయి, సరదాగా చూస్తారులే అని హ్యాండ్ బ్యాగ్సు, ప్లేట్లు, పూజకు ప్లేట్లు, విగ్రహాలు, చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు చూడకు అని చెప్తున్న బొమ్మలు చాలా చాలా ఉన్నాయి.
ఇది కూడా కలర్ఫుల్గా చూడాలి కదా. ఇది స్టార్టింగ్ స్టార్టింగ్ గుడి లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు ఇదన్నమాట ఇదంతాను. ఇక్కడ లోపల ఒక ప్రత్యేకత అండి, ఇలా వినాయకుడిని పెట్టి రెండు నందులను పెట్టిని ఇక్కడ పెట్టారు. అది కూడా చాలా బాగుంది. షిరిడి బాబా ఉన్నారు. తర్వాత శనీశ్వరుడిది కూడా ప్రత్యేకత అట, అక్కడ శనీశ్వరుడు ఆలయం కూడా ఉన్నది. అక్కడ శనికి పూజలు చేయించుకున్న వాళ్ళు ఏదో తైలాలు అన్నీ అమ్ముతుంటే చేయించుకుంటున్నారట. మేము జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాం. చూసారు, ఇది ఎల్లో మీద బ్లాక్ తోటి ఇలా పెట్టంగానే అలంకరణలో కూడా అందంగా అలంకరణ చేశారు. ఈ చివర నిలబడితే ఆ చివరి వరకు లింగాలేనండి. ఎన్ని లింగాలు ఉన్నాయో, ఎంత అందంగా ఉందో దేవుడు. చాలా చక్క మంచి ప్రశాంతత, మా మైండ్ బాగా వర్క్ చేసి ఇంకా ఖాళీ లేదు అనుకున్న వాళ్ళు వెళ్ళి ఒకరోజు అలా రిలాక్స్ అయ్యి అవన్నీ దర్శనం చేసుకొని తిరిగి వస్తే శుభ్రంగా హ్యాపీగా మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. తప్పకుండా అందరూ కూడా కోటిలింగేశ్వర ఆలయం, కోలార్ జిల్లా, బెంగళూరుకి one and half hour journey, తప్పకుండా వెళ్ళండి. ఇప్పుడు అందరి పిల్లలు ఇంచుమించు ఆల్మోస్ట్ సాఫ్ట్వేర్లే. సాఫ్ట్వేర్ అన్న వాళ్ళందరి పిల్లలు కూడా ఆల్మోస్ట్ బెంగళూరులోనే ఉంటున్నారు. ప్రతి తల్లిదండ్రి ఆరు నెలలకు ఒకసారి తప్పకుండా వెళ్తారు. మనం పెద్ద అయిపోయాక మనకి ఏం కావాలండి, ఇలాంటి పుణ్యక్షేత్రాలను అప్పుడప్పుడు వెళ్ళి పిల్లల్ని తీసుకుని వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేయాలి. తప్పకుండా ఈ ఆలయానికి అందరూ దర్శించుకోండి. ఈ ఎంట్రన్స్లో ఉన్నాయండి ఇవి. గుడి ఎంట్రన్స్ వెళ్తున్న టైంలో ముందులోనే ఇవి ఉన్నాయి. ఇవే కావాలా షాప్లో అనుకున్నాను, కానీ లోపలికి వెళ్ళాక అసలు షాపులు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మా అబ్బాయి జిల్లేడు మాల కొనుక్కుంటాడు. అక్కడే చెప్పులు పెట్టుకుంటాం కూడాను. చెప్పులు పెట్టిన దగ్గరే ఒక పెద్ద ఆయన జిల్లేడు పువ్వులు కూర్చొని అమ్ముకుంటుంటే మా అబ్బాయి అక్కడ కొని లోపలికి తీసుకొచ్చాడు ఆ జిల్లేడు మాల. అక్కడ వినాయకుడికి ఇవ్వాలంట ఆ స్వామి చెప్పారు. వినాయకుడికి ఇచ్చాం. వినాయకుడికి ఇచ్చి తీసుకున్నాం. అదిగోండి బాబు వెళ్ళి అక్కడ తీసుకుంటున్నాడు జిల్లేడు మాల. జిల్లేడు పువ్వులన్నీ, అది తెల్ల జిల్లేడే వాడతారు. ఆ జిల్లేడు పువ్వులన్నీ తీసుకొచ్చి మాల కింద గుచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. కేవలం యాభై రూపాయలే. యాభై రూపాయలకి తీసుకొని మా అబ్బాయి దేవుడికి సమర్పించాడు. అది ఆయన చూసారు ఎంత పెద్ద అయినా స్వయంగా తన కాళ్ళమే తన బ్రతకాలన్న ఉద్దేశంతో ఆయన ఆ మాలలు తయారు చేసుకొని దేవుడికి ఇస్తున్నాడు. పుణ్యం పురుషార్థం రెండు అని తన పొట్ట పోషణ అవుతుంది, దేవుడికి ఆ మాలలు కూడా చేరుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
హరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇవన్నీ కూడా గుడి లోపట అమ్ముతున్నామండి. ఇవి ఆలయం పక్కనే అమ్ముతున్నారు. కొంచెం లోపలికి వెళ్ళాక కొంటే మాత్రం కొద్దిగా రేట్లు ఎక్కువే ఉన్నాయి. గుడి బయటకు వచ్చి చుట్టూతో కొనుక్కుంటే మాత్రం కొద్దిగా పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయి. ఇదంతా గుడి బయటే. అక్కడ లాస్ట్గా గుర్రాలు ఉన్నాయి. అంటే మరి ఆ గుర్రాల మీద అక్కడ ఏం తిరగడానికనో ఎందుకు పెట్టారో అది కూడా మీకు వీడియో పెట్టాను.